గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. రామాయ రామభద్రాయే రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః. ఈ కలియుగంలో ఇప్పుడున్న మన పరిస్థితులలో, లేదా ఒక 100 సంవత్సరాలు అనుకోండి, 100 సంవత్సరాల ముందు అలా లేకుండే కానీ ఎలా ఎలా కాలం ముందుకెళ్తుందో 60 సంవత్సరాలు 70 సంవత్సరాల నుంచి మనం చూస్తుంటే భారతదేశంలో హైకోర్ట్స్ అనేది ఉంటాయి. అంటే మున్సిఫ్ కోర్టు నుంచి చూసుకుంటే హైకోర్టు, సుప్రీంకోర్టు ఉంటుంది. ఇన్ని కోర్ట్స్లలో 60-65% కేసెస్ ఏంటిదండి, ఏంటి ఆ నేరాలంటే అన్నదమ్ముల మధ్య వచ్చే గొడవలు. ఆ గొడవలు దేనికి వస్తున్నాయంటే ఆస్తి పంపకాల కొరకు వస్తుంటాయి. ఈ ఆస్తి పంపకాలు ఎంత ఉంటుందండి అంటే ప్రతి అన్నదమ్ములకు ఒక 100 ఎకరాలు, 1000 ఎకరాలు, ఒక సామ్రాజ్యం లాంటిది ఏముండదు. 200 గజాలు, 300 గజాలు, లేదా 2 ఎకరాలు, 1 ఎకరమో ఇట్లాంటివి ఉంటాయి. అక్కడ ఏమవుతుందంటే ఈ పంచుకునేటప్పుడు అన్నకు ఒక 10 గజాలు ఎక్కువ పోయింది అని తమ్ముడికి వేసేస్తాడు, తమ్ముడికి ఒక 5 గజాలు పోయిందని అన్నకేస్తారు. మరి దీనికి ఎలాగండి, దీనికి ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే వీళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఈ అన్నదమ్ముళ్ళు కోర్టుకు పోయే ముందర శ్రీరామాయణాన్ని చదవాలి. శ్రీరామాయణం పూర్తిగా చదివి కూడా అందులో అన్నదమ్ముళ్ళ అనుబంధం గురించి మీరు తెలుసుకోవాలి. రామరాజ్యంలో కూడా మూడు రాజ్యాలు కూడా అన్నదమ్ములకు సంబంధించింది. మొట్టమొదటి రాజ్యం అయోధ్య, అక్కడ రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు ఉన్నారు. రెండవ రాజ్యం కిష్కింద, వాలి సుగ్రీవుడు ఉన్నాడు. మూడవ రాజ్యము రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ఉన్నాడు. ఈ మూడు రాజ్యాలలో కూడా ఇప్పుడున్నట్టుగానే అప్పుడు కూడా సంఘర్షణ ఉండేది. అంటే మిస్అండర్స్టాండింగ్, రప్చర్ అంటారు కదా, ఆ మాదిరిగా ఉండేది. ఏంటిదబ్బా ఆ ప్రాబ్లం అనేటప్పటికీ లంకలో రావణాసురుడు దుర్మార్గం పనులు చేస్తుంటే విభీషుడు ఎప్పుడు కూడా అన్నా ఇది తప్పు, వద్దు వద్దు అంటుండే. అట్లాగే కిష్కిందలో కూడా వాలి సుగ్రీవులు ప్రేమగా ఉంటారు. కానీ ఒకనొక సందర్భం వచ్చేటప్పటికి సుగ్రీవుడిని మీద అనుమానంతో వాలి సుగ్రీవుడిని రాజ్యంలో నుంచి వెలగొట్టి తమ్ముడు భార్యను చెరబట్టేస్తాడు. మరి ఇక్కడ రామరాజ్యంలో ఎలా ఉందంటే అన్న కొరకు తమ్ముడు, తమ్ముడు కొరకు అన్న ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనక్కిపోతలేరు. రెండు రాజ్యాలలో ధర్మానికి అధర్మానికి సంఘర్షణ అయితే అయోధ్యలో మాత్రం ధర్మానికి ధర్మానే సంఘర్షణ. ఏందండి అక్కడనేమో మనం అనుకున్నట్టుగా రావణాసురుడు చేసే తప్పుడు పనులకు స్త్రీలను ఎత్తుక రావడము, ఋషులను చంపేయడము, రాక్షసత్వంతో ఉంటే అన్నా ఇది ధర్మం కాదని విభీషణుడు అంటున్నాడు.
కిష్కింద కొట్టేటప్పటికి తమ్ముణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొట్టేసేసి తన భార్యను చెరబట్టడము అధర్మం కనుక అధర్మానికి ధర్మానికి సంఘర్షణ. మరి ఇక్కడ అయోధ్యలో ఏంటిది? ధర్మానికి ధర్మమే సంఘర్షణ. అంటే ఒకరు ఏమంటున్నారంటే ఇది ధర్మం అంటున్నారు, ఇంకొకరేమో అది కాదు ఇది ధర్మం అంటున్నారు. మనం అక్కడికించే మొదలు పెడతాం. ఎప్పుడైతే రాముడికి మా యువరాజ పట్టాభిషేకం చేస్తానని చెప్పేసి దశరథ మహారాజు నిర్ణయించేటప్పటికి మనందరికీ తెలిసిందే, కైకేయే 2 వరాలు కోరుతుంది. రాముడు 14 సంవత్సరాలను కూడా అన్నదండి. ఎందుకంటే కొన్ని లాలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 14 years తర్వాత ఏ వ్యక్తి అయితే అతను ఉండడు అనుకోండి ఆ ఊర్లో, అతను మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేదు. అందుగురించే చూడండి ఇప్పటికి కూడా జడ్జిమెంట్లు ఏమిస్తారు, 7 years కానీ 14 years కానీ ఇస్తారు. అయితే తను ఏమంటుందంటే 9, 5 సంవత్సరాలు రాముడు ఉండకూడదు, ఈ సమయంలో నా కొడుకు భరతుడు రాజు కావాలంటది. అంటే దశరథ మహారాజు కాదంటాడు, అవునంటాడు, మనందరికీ తెలిసిందే. రాముడు అయోధ్య వదిలి వెళ్ళిపోతాడు, దశరథ మహారాజు ఆ యొక్క బాధతో చనిపోతాడు. భరతుడు వచ్చినప్పుడు భరతుడు ఏమంటాడంటే, తల్లి అంటది, నాయనా నీ కొరకే ఈ రాజ్యాన్ని నేను సంపాదించిన అంటే ఒక్క నిమిషం కూడా సంతోషపడాడు. తల్లిని అనరాని మాటలు అంటాడు, నీవు రాక్షసువి, అంతేకాకుండా నీ కడుపులో పుట్టడం వల్ల ఇవాళ నాకు ఈ నింద పడుతుంది, నా అన్న అడవిలలో కష్టపడుతుంటే నేను ఇక్కడ రాజ్యం ఏలాలా, చీ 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 నాదేమి బ్రతుకు అని అంటాడు. అంటే ఇక్కడ ఇంకొకటి కూడా మనం ఆలోచించాల్సింది అంటే, తండ్రి ఒకడు దశరథ మహారాజు, తల్లులు ముగ్గురు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఈ రాముడికి తన తోబుట్టిన ఎవరంటే తన తల్లితో పుట్టిన కొడుకు ఎవరు లేరు. లక్ష్మణుడు పింతల్లి కూతురే కొడుకే, భరతుడు పింతల్లి కొడుకే. కానీ ఇక్కడ నలుగురు ఎట్లా అంటే ఎంత ప్రేమగా ఉంటారంటే, వాళ్ళ ప్రేమ చెప్పాలంటే చిన్నప్పుడు ప్రతిరోజు ఇప్పుడు మన పిల్లలు ఆడుకున్నట్టు గ్రౌండ్కి వెళ్ళి ఆడుకొని వచ్చేవాళ్ళు. వచ్చేటప్పటికి సాయంకాలం పూట అంటే ఆ చీకటి పడంగానే ఇంటికి వచ్చేస్తారు కదా, అంతఃపురంలోకి వచ్చేసేటప్పుడు ఎక్కువ కౌసల్య భవనంలోనే ఉండేవాళ్ళు. అయితే ఈ భరతుడు ఏడుస్తూ దిగులు పడుతూ అంటే కాళ్ళు ఇలా రాసుకుంటూ వచ్చి వాళ్ళ కౌసల్యమాతతో చెప్పాడు, అమ్మా అన్న ఈరోజు కూడా ఓడిపోయి నన్ను గెలిపించాడని దుఃఖపడుతుండే. రాముడేమో పరిగెత్తుకుంటూ వచ్చి సంతోషపడుతూ, అమ్మా నీకు విషయం చెప్పనా, ఈరోజు కూడా భరతుడు గెలిచాడమ్మా అంటాడు. అంటే చూడండి అన్నదమ్ముల ప్రేమ ఎలా ఉండేదో. లక్ష్మణుడు పక్కన లేకపోతే రాముడు నిద్రపోయేవాడు కాదు, రాముడు పక్కన లేకపోతే లక్ష్మణుడు అన్నం తినేవాడు కాదు. ఆలోచించాల్సిందంతా కూడా తండ్రి ఒకడు, తల్లులు ముగ్గురు. కానీ ఇప్పుడు ఈ కలియుగంలో ఎట్టుంది, ఒకే తల్లి కడుపులో పుట్టిన వాళ్ళు కూడా ఎంతగా పగ ద్వేషాలతో ఉన్నారంటే ఈ చిన్న చిన్న ఆస్తే ఎవ్వరికి కూడా వేల ఎకరాలు లేవండి. మీరు ఏ కేసు అన్నా తీసుకోండి, ఆ చిన్నది 2 గదులదో ఒక్క గదిదో ఒక్కడు కూడా ఆలోచించాడు, నా తమ్ముడికి 5 గజాలు ఇస్తున్నానని అన్న ఆలోచించాడు, అన్నకు 5 గజాలు పోతుందని తమ్ముడు ఆలోచించాడు. పైకించి ఎలా శపథం చేస్తాడంటే అన్న అంటాడు, మా తమ్ముడు చేస్తే కూడా వాని ముఖం చూడనండి, వాడు చావుకు కూడా పోను అంటాడు. తమ్ముడు అలాగే అంటాడు. ఈ విధంగా ఉంటారు ఇక్కడ. మరి అక్కడ ఎట్లా ఉన్నారంటే, ఎప్పుడైతే భరతుడు వచ్చి నా అన్నను అక్కడ పంపించినాక నేను ఉండను అని చెప్పేసేసి, మనందరికీ తెలిసిందే చిత్రకూట పర్వతం దగ్గర పోయి రాముణ్ణి ఎంతో బ్రతిమలాడతాడు.
అన్నా నువ్వు తిరిగి రావాలని. అయితే ఈ చిత్రకూట పర్వతానికి వచ్చే ముందర వీళ్ళు వస్తుంటే మొత్తం సైన్యాన్ని ప్రజలందరినీ తీసుకొని బంగారు పాదుకలు తీసుకొని వస్తాడు. నా అన్నకు అక్కడే పట్టాభిషేకం చేసి తీసుకొస్తానని. అయితే పెద్దగా దుమ్ము ధూళి వస్తుంటే అడవిలో జంతువులు అవన్నీ భయపడి ఎగురుతుంటే రాముడు లక్ష్మణుడితో అంటాడు, లక్ష్మణ ఎవరో ఏంటో చూడంటే చెట్టుపైన ఎక్కి చూసి వచ్చి కిందికి వచ్చి కోపంతో రగిలిపోతుంటాడు. ఇంకెవరు, ఆ భరతులంగా వస్తున్నాడు, ఆ కైకేయి కొడుకు వస్తున్నాడు, నాకు ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందన్నా, నిన్ను అడవికి పంపించి వాడు తిరిగి ఇక్కడ వచ్చి యుద్ధం చేసి మనల్ని బయట పంపించాలనుకుంటాడు, తప్పకుండా నేను వాడి తల నరికేస్తానంటాడు. అప్పటికి నెల రోజులైంది. లక్ష్మణుడు వచ్చి రాముడికి సేవ చేస్తున్నాడు, పర్ణశాల కట్టాడు, రోజు కందమూల ఫలాలు ఎక్కడెక్కడో అడవిలలో పోయి తీసుకొస్తున్నాడు, పండ్లు తెస్తున్నాడు, పువ్వులు తెస్తున్నాడు. అట్లాంటి వ్యక్తిని రాముడు ఒక మాట అంటాడు, ఏమని, లక్ష్మణ నువ్వు రాజ్యం కొరకే ఆలోచిస్తే భరతుడు రాని, నేను భరతుడికి చెప్తాను, భరత లక్ష్మణుడికి రాజ్యం అంటే సంతోషంగా నీకు ఇచ్చేస్తాడు, నువ్వు వెళ్ళి ఆ రాజ్యం మేలుకో అంటాడు. అంటే ఇప్పటివరకు కష్టపడ్డ వాడిని అంత మాట అంటే మనలాంటి వాళ్ళైతే మనం ఏమనుకుంటాం, వాడేమో వాళ్ళ అమ్మనేమో నేను ఎలగొట్టి హ్యాపీగా ఉన్నవారు, వాడు మంచోడు నీకు, నేను ఈ నెల రోజుల నుంచి కష్టపడి నేను ఇంత తిరుగుతుంటే నేను చెడ్డవాడినైనా అనుకుంటాడు. లక్ష్మణ్ అట్లా అనుకోడు, రెండు చేతులు ఇలా కట్టుకొని అన్నా నువ్వు అన్నట్టే మనల్ని తీసుకెళ్తందుకు వస్తున్నాడేమో అంటాడు. ఆలోచించండి అన్నదమ్ముల అనుబంధం అంటే ఎట్లుంటుందో. అంతేకాకుండా మనం ఇంకా ముందుకు వెళ్తుంటే మనకు తెలుస్తుందండి. ఒక్క నిమిషం ఆలోచించండి, లక్ష్మణుడు అరణ్యవాసం రాముడు పోతుంటే రాలేదనుకుందాం, సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకుపోయాడు. రాముడు ఒక్కడు అడవిలో ఏం చేసేవాడు? అసలు ఓదార్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? మనకు పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, మనం కష్టంలో ఉన్నప్పుడు లేదా ఆరోగ్యం బాగాలేనప్పుడు ఒక స్నేహితుడైనా ఉండాలి, ఒక తోడన్న ఉండాలంటారు. ఎందుకంటే మన మాట చెప్పుకోవడానికి. అప్పుడు రాముడు అరణ్యం సీతమ్మ వారిని ఎత్తుకుపోయినాక ఒకసారి లక్ష్మణుడితో ఏమంటాడంటే, అంటే డైరెక్ట్గా నేను ఆత్మహత్య చేసుకుంటాను అనుకుంటా ఏమంటాడంటే, లక్ష్మణ సీత లేదు ఇంకా నేను బతకను, అతి త్వరలో నాన్నగారు నన్ను చూస్తారంటాడు. అంటే నాన్నగారు అప్పుడు ఎక్కడున్నాడు? స్వర్గంలో ఉన్నాడు. అంటే నేను అక్కడికి వెళ్తాను, అంటే నేను చనిపోతానని చెప్తున్నాడు. అయితే అలా చెప్తూ ఏమంటాడంటే మళ్ళీ తిరిగి నాన్నగారు అంటారేమో 14 సంవత్సరాలు వనవాసం చేస్తానని మాటిచ్చి వెనక్కి వచ్చావా అంటే, ఆ లక్ష్మణుడు ఓదార్చి, అన్నా నువ్వు బాధపడతావా, నీకెందుకు నేనున్నాను, నీ తోడున్నాను అని చెప్పి మనందరికీ తెలిసిందే లంకకు వెళ్తారు, యుద్ధం చేస్తుంటారు. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు గుండెలు బాదుకొని ఏడుస్తుంటాడు రాముడు, నా తమ్ముడు లేడు, నాకెందుకు, సీత లాంటి భార్యలు 100 మంది దొరుకుతారు, నా లక్ష్మణుడు లాంటి తమ్ముడు మాత్రం దొరకడు. నిజంగా కూడా కదండి, తన భార్యకు కూడా అంటే ఏం చెప్తాడు, నేను వెళ్తున్నాను అని కూడా చెప్పాడు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తాడు ఊర్మిళకు. తల్లికి అలాగే చెప్తాడు. ఆ తల్లి కూడా ఏమంటుందంటే, తల్లి అనొచ్చు, హే నీకెందుకురా పక్కన పిలుచుకుపోయి మాట్లాడవచ్చు, ఆ రాముడిని కోరుకుంది కైకే, ఆ రాముడు వెళ్ళిపోతాడు, నువ్వు ఎందుకు నాయనా నువ్వు ఈ అన్ని సుఖాలు వదులుకొని పోతావా అనుకుంటా. ఆ తల్లి కూడా ఏమంటుందంటే, నాయనా లక్ష్మణ నువ్వు అన్నతో పాటు పోతున్నావు, అడవినే అయోధ్య అనుకో, అన్ననే దశరథ మహారాజు అనుకో, సీతమ్మ తల్లినే నన్ను అనుకో అని చెప్పి పంపించింది. అది ఆ తల్లుల యొక్క గొప్పతనం. అంతేకాకుండా మన ఊర్మిళ కూడా వెళ్ళిపోతున్నానంటే తను ఏమంటదంటే, స్వామి ఈ 14 సంవత్సరాలు అన్న అనే రాముడు అనే తపస్సులు ఉంటారు, నేను గుర్తు రాకూడదు అంటారు. అంటే నీ కాన్సన్ట్రేషన్ రాముడి మీదనే ఉండాలని. లక్ష్మణుడు మూర్చిపోయినప్పుడు కూడా ఏడ్చి ఏడ్చి గుండెలు బాదుకుంటే మనందరికీ తెలిసిందే, హనుమ వచ్చి వారికి సంజీవ పర్వతం తెచ్చి ఆ యొక్క మూలికతోటి బ్రతుకుతాడు. ఇదంతా ఏందండి, మనం ఇంకొకటి ఆలోచించాలి. రాముడు అన్నదమ్ములంటే సీతమ్మ వారు ఒక్క సంవత్సరం అరణ్యవాసంలో లంకలో ఉండే, రాముడు ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, కానీ బ్రతికే ఉన్నాడు. ఆ తర్వాత అయోధ్యకు వచ్చినాక పట్టాభిషేకం అయినాక కూడా ఒక ఏడాది కూడా ఉండదు, ఎవడో చాకల్వాడు అన్నాడని చెప్పేసి మళ్ళీ అడవికి పంపిస్తాడు. మళ్ళీ సీతమ్మని ఎప్పుడు చూస్తాడు? 12 సంవత్సరాల తర్వాత లవకుశలు పెద్దగా అయినాక అశ్వమేధ యాగం చేసేటప్పుడు ఆ యుద్ధంలో చూస్తాడు. చూసేటప్పుడు 12 ఏళ్ళు అప్పుడు సీతమ్మ లేకున్నా బ్రతికాడు. సీతమ్మ వారు ఇంకా తన అవతార పరిసమాప్తి చేసి భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత 11,000 సంవత్సరాలు భార్య లేకున్నా బ్రతుకున్నాడు. కానీ లక్ష్మణుడు అవతార పరిసమాప్తి అయినాక ఒక్క క్షణం ఉండలే. అది కూడా ఒక మాట మనం చెప్పుకుందాం. ఒకసారి ఇలాగే ఉంటుంటే అప్పటికి 11,000 సంవత్సరాలు అయిపోతే వైకుంఠంలో సీతమ్మ వారు లక్ష్మీదేవి ఒక్కతే ఉన్నది. అప్పుడు దేవదేవతలందరూ కూడా అనుకున్నారంటే ఇంకా ఇతను అవతార పరిసమాప్తి చేస్తలేడు, నారాయణుడు వస్తలేడు వస్తలేడు అని చెప్పేసి కాలపురుషుడు, కాలం అంటారు కదా, ఈ కాలంలో ఇది జరుగుతుంది, టైం అంటాం మనం ఇప్పుడు. ఈ టైంలో ఇది జరుగుతుందంటే మనం ఉన్నామనుకోండి, పుట్టడము టైమే, చనిపోవడము టైమే. అలా విధంగా కాలపురుషుడు ఒక బ్రాహ్మణుడు వేషం వేసుకొని వస్తాడు. రాముడి దగ్గరకు వచ్చి అయోధ్యకు వచ్చి రామా నీతో నేను సంభాషించాలంటాడు. అనేటప్పటికి రాముడు సరే అంటే, కానీ మనం ఏకాంతంలో సంభాషించాలి, తలుపులు కూడా అన్నీ పెట్టాలి అనేటప్పటికీ, కానీ ఎవ్వరు కూడా మనం మాట్లాడేటప్పుడు ఆటంకపరుస్తే మాత్రం అతనికి మరణశిక్ష విధించాలంటాడు. అనేటప్పటికి రాముడు అనుకుంటా అంటే వర్చస్సుతో వెలిగిపోతున్నాడు, ఒక ఋషి మాదిరిగా ఉన్నాడు. రాముడు అంటాడు సరే అని చెప్పి రాముడు ఏం ఆలోచిస్తాడంటే, ఈ ఏకాంతంలో మేము మాట్లాడేటప్పుడు ఒక భటుని నేను బయట నిలబెట్టాననుకో, ఆ భటుడికి తెలిసి తెలియక తలుపు తెరిచాడనుకో అతనికి మరణశిక్ష విధించవలసి వస్తుంది. దానికి బదులుగా లక్ష్మణుడికి ఈ యొక్క ఇతని యొక్క షరతు చెప్పి అక్కడ నిల్చోబెడితే ఎవరిని రానియడని లక్ష్మణుడు అక్కడ నిలబెడతారు. వీరు లోపల మాట్లాడేటప్పుడు ఆ కాలపురుషుడు చెప్తాడు, రామా నువ్వు ఎవరనుకుంటున్నావు, ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి, ఇంకా నువ్వు అవతార పరిసమాప్తి చేయవా? నువ్వు కళ్ళు మూసుకుంటే ఈ ప్రపంచం చీకటి, నువ్వు కళ్ళు తెరిస్తే ఈ ప్రపంచానికి వెళ్తారు. అట్లాంటి వ్యక్తి నువ్వు ఎందుకు ఇంకా అవతార పరిసమాప్తి చేస్తలేవని ఇవన్నీ మాట్లాడుతుంటే వారు దుర్వాస మహర్షి వచ్చేస్తారు అయోధ్యకు. అప్పటికైనా ఒక 1000 సంవత్సరాలు తపస్సు చేసి ఆకలితోటి ఉంటాడు. వచ్చి అయోధ్యకు వచ్చేసి రామా రామా అని గట్టిగా పిలుస్తూ వచ్చేటప్పటికి అంతఃపురం దగ్గరికి వచ్చేటప్పటికి లక్ష్మణుడు ఎదుర్కొంటాడు. రాముడు ఎక్కడా అంటాడు. దుర్వాస మహర్షికి ముక్కు మీద కోపం అని అందరికీ తెలుసు. అనేటప్పటికీ లక్ష్మణుడు కొద్దిసేపు మహర్షి మీరు కూర్చోండి, అన్నయ్య ఏకాంతంలో ఉన్నాడు, పిలుస్తానంటే లేదు నాకు ఇప్పుడు ఆకలి అవుతుంది, రాముడు నాకు ఆతిథ్యం ఇవ్వాలి, నేను ఆకలికి తట్టుకోలేకపోతున్నాను, నువ్వు పిలువు అంటాడు గట్టిగా. అనేటప్పటికి లక్ష్మణుడికి అప్పుడు ఏంది, నేను ఏం చేయాలి, తలుపు తెరవకూడదు అన్న చెప్పిండు, వీరు చూస్తేనేమో కోపంలో ఉన్నారని చెప్పేసి కొద్దిగా సమయాన్ని అలా ఇలా చేస్తుంటే అతనికి ఇంకా కోపం వచ్చేయమంటాడంటే, లక్ష్మణ నువ్వు రాముణ్ణి పిలుస్తావా పిలువవా, లేకపోతే రామవంశం సర్వనాశనం అవుతుందని శాపం పెట్టి వెళ్ళిపోతానంటాడు.
అప్పుడు లక్ష్మణుడు ఆలోచిస్తాడు. ఏం ఆలోచిస్తాడు? నేను ఒకవేళ పిలవకపోతే ఇతను రాముడి మీ వంశాన్ని గురించి అంటాడు, అంటే రాముడు పిల్లలు సర్వనాశనం అయిపోవాలంటాడు. ఒకవేళ నేను పిలిచాను అనుకో, రాముడు నాకు మరణశిక్ష విధిస్తాడు. నాకు రెండు దారులు ఉన్నాయి, ఇప్పుడు నేను నా ప్రాణం ఆపుకోవాలా లేకపోతే నా అన్న వంశం బ్రతికియాలా అని చెప్పేసి ఏం చేస్తాడంటే, మహర్షి మీరు కూర్చోండి అని చెప్పి తలుపు తెరుస్తాడు. తలుపు తెరిచేటప్పటికి అప్పటికి కాలపురుషుడు అన్నీ చెప్పిన తర్వాత రాముడు నిర్ణయించుకుంటాడు, అతి త్వరలో నేను అవతార పరిసమాప్తి చేస్తానని చెప్పేటప్పటికి ఆ కాలపురుషుడు అదృశ్యమైపోతాడు. రాముడు బయటకు వచ్చేసేటప్పటికి రాముడు మాట ఇచ్చాడు ఆ కాలపురుషుడికి, ఏమనంటే ఎవ్వరు కూడా ఈ యొక్క సంభాషణను ఆటంకపరిస్తే అతనికి మరణశిక్ష విధిస్తానని. రాముడు నా తమ్ముడే కదా అని చెప్పేసి వాడు దుర్వాస మహర్షి వచ్చాడు అది ఇదని ఏమన్నా మనం ఇప్పుడు మన వాళ్ళు చెప్తారు కదా, ఇలా జరిగిందండి అలా జరిగింది అవన్నీ చెప్పొచ్చు. కానీ అలా చెప్పకుండా దుర్వాస మహర్షిని కూర్చోబెట్టి వారికి ఆతిథ్యం ఇచ్చి వారికి భోజనం పెట్టిన తర్వాత వారు సంతోషంగా కడుపు నిండి, రామా నీ వంశము నువ్వు కీర్తి ప్రతిష్టలు ఎల్లవేళల్లో సూర్యుడు చంద్రుడు కాలం ఉంటుందని చెప్పి ఆశీర్వదించి పంపించేటప్పటికి వెంటనే రాజ్యసభను ఏర్పాటు చేస్తాడు. మంత్రులను వాళ్ళందరినీ పిలిచి రాముడు చెప్తాడు, ఇప్పుడు ఒక పెద్ద సమస్య వచ్చింది, కారణం ఇది, లక్ష్మణుడు ఇలా వచ్చాడు, మరి లక్ష్మణుడికి నేను మరణశిక్ష విధించాలి, ఏ విధంగా విధించాలి, రాముడి గుండె పగిలిపోతుంది, సీతమ్మ వారి గురించి కూడా అంత ఏడవలేదేమో, నా తమ్ముడికి నేను ఈ శిక్ష విధించాలా అని చెప్పేసి ఇలా ఆలోచిస్తున్న ఆ సమయంలో ఏమవుతుందంటే వాళ్ళందరూ ఇలా అనుకుంటుంటే రాముడు ఒకటే అనుకుంటాడు, నేను ఇతనికి మరణశిక్ష అన్న మాట అవసరం లేదు, లక్ష్మణుడు ముఖం నేను చూడనంటే చనిపోతాడు అనేసి ఆ మాట చెప్పేస్తాడు. ఇక నేను ఈ జీవితంలో లక్ష్మణుడు ముఖం చూడనంటప్పటికీ లక్ష్మణుడు వచ్చి రాముడి పాదాలకు నమస్కారం చేసి ఆ సరయూ నదిలోకి వెళ్ళిపోయి ముక్కు మూసుకుంటాడు, అతని ప్రాణం వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే లక్ష్మణుడు అలా అయిపోయిందని చెప్పి ప్రజలు, మంత్రులు, సైనాధికారులు అందరూ వచ్చి చెప్పేటప్పటికి ఇంకా రాముడు నిర్ణయించుకుంటాడు, నా తమ్ముడు లేని జీవితం నాకు లేదు, నేను బ్రతకను, ఇంకొక క్షణం కూడా ఉండనని చెప్పేసి అప్పుడే అవతార పరిసమాప్తి చేస్తానని చెప్పేసి తాను కూడా అప్పుడు అందరినీ పిలుస్తాడు. మళ్ళీ ఎప్పుడన్నా మనం అప్పుడు జరిగిన సంఘటనలు చెప్పుకుందాం. లక్ష్మణుడు మీద ప్రేమతోటి అప్పుడు తాను కూడా ఆ సరయూ నదిలోకి వెళ్ళి ప్రాణం వదిలేశాడు. అంటే చూడండి అన్నదమ్ముళ్ళు అంటే ఎట్లున్నారు ఇప్పటికీ కూడా. అంటే మా మెజారిటీ అన్నదమ్ములు అట్లా లేకపోవచ్చు, ఎవరైనా ప్రేమతోటి అన్నదమ్ములు కలిసి ఉంటే ప్రజలు ఏమంటారు, రామలక్ష్మణులు లెక్కున్నారండి అంటారు. అంతేగాని కృష్ణుడు బలరాముడిలాగా ఉన్నారని ఎవరన్నా అంటారా? వాళ్ళు కూడా అన్నదమ్ములే, వాళ్ళు కూడా ప్రేమతోటి ఉండాలి. పోనీ ధర్మరాజు నకుల సహదేవులు లెక్కున్నారని అంటారా? కానీ ఎక్కడ చూడండి ఒకటే మాట చెప్తారు, రామలక్ష్మణులు రామలక్ష్మణులు రామలక్ష్మణులు. కారణం ఏంటంటే అన్నదమ్ముళ్ళు అట్లుండాలి, ఒకరికొకరు ప్రాణం ఇవ్వాలి. అంతేగాని నేను వాడు చస్తే వాని ముఖాన్ని చూడని, వీడు చస్తే వీడు ముఖాన్ని చూడని అన్నాడు. రాముడు అన్నదమ్ములంటే ఎంత గౌరవం ఇస్తాడంటే ఇంకొక చిన్న ఇన్సిడెంట్ చెప్పి మనం ముగిద్దాం. రావణాసురుడు చనిపోతాడు. చనిపోయినాక విభీషణుడు ఒక మాట అంటాడు, నా రామ నేను ఇతనికి రాముడు అంటాడు, ఇంకా సమయం అయిపోతుంది అంత్యక్రియలు చేయాలంటే నేను ఇతనికి అంత్యక్రియలు చేయను. ఎందుకంటే రావణాసురుడికి ఒక్క కొడుకు కూడా మిగలలే, అన్నదమ్ములు మిగలలే, ఎవ్వరు సైనాధిపతులు లేరు, ఒక్క విభీషణుడే మిగిలాడు. నేను ఇతనికి చెయ్యను, నేను చెయ్యనంటే ప్రజలందరూ కూడా నన్ను తిడతారు. కానీ రావణాసురుడి గురించి తెలుసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు ఏమంటారంటే, శభాష్ విభీషణ, ఇట్లాంటివి నువ్వు అంటే నువ్వు తమ్ముడు, ఎందుకంటే అలాంటి దుర్మార్గుడికి ధన సంస్కారాలు చేయక నువ్వు మంచి చేశావు, వాడిని కుక్కలు కాకులు నక్కలు అన్ని పీక్క తినని అంటారంటే రాముడు ఒక మాట అంటాడు, విభీషణ నువ్వు చేసేది తప్పు. మనకు శత్రుత్వం ఎప్పటి వరకు ఉండాలి? అతను బ్రతుకున్నంత వరకే మన శత్రుత్వం. చనిపోయాడు, శివంతో మనకేం శత్రుత్వం? అంతేకాకుండా నీకు ఇంకొక మాట చెప్తున్నాను విభీషణ, రావణాసురుడు నీకేమవుతాడో నాకు అదే అవుతాడంటాడు. చూడండి, అంటే నీకు అన్నైనప్పుడు నాకు కూడా సోదరుడే. అంటే ఏం చెప్తున్నాడు ఇండైరెక్ట్గా, నువ్వు చేయకపోతే నేను చేస్తానంటున్నాడు. ఇది ఎలా ఉంటుందా అండి అంటే మనమే ఉన్నాం చూడండి, మనం స్నేహితులు ఒక బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఇంటికి మనం పోతాం, మన ఇంటికి వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ అన్నదమ్ములను మనం ఏమంటాం, అన్నా అని పిలుస్తాం. మన స్నేహితుడికి అక్క ఉంటే అక్క అంటాం. అదేవిధంగా మన స్నేహితుడు కూడా మన చెల్లెలు ఉంటే చెల్లెలు అనే భావనతో ఉంటారు. ఆ విధంగా రాముడు అన్నదమ్ములు ఎలా ఉండాలన్నది నేర్పించిండ్రు. కనీసం మనం ఇప్పుడన్నా మారడానికి ప్రయత్నం చేద్దాం. ఆ వచ్చే ఆ ఆస్తిలో పంపకాలలో కొద్దిగా ఎక్కువ తక్కువ వచ్చినా కానీ రాముణ్ణి దృష్టిలో పెట్టుకొని రాముడికే రామార్పితం అని చెప్పేసి వదిలేద్దాం. మనకు తక్కువ ఇచ్చినా సంతోషపడదాం, ఎక్కువ ఇచ్చినా సంతోషపడదాం. ఆ విధంగా మన లోపల మార్పు తెచ్చుకొని ఆ రాముడికి వారసులుగా నిజంగా మిగిలిపోవాలని చెప్పేసి మనం ఇవన్నీ నేర్చుకుందాం. జై శ్రీరామ్.